అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 22వ భాగాన్ని వినేద్దామండి. అతను ఆ మాటలు చెప్పగానే విక్రాంత్ సుధా బన్నీల వైపు చూశాడు. వాళ్ళిద్దరినీ విడతీయడం ఇష్టం లేక ఆ ఇన్స్పెక్టర్ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు విక్రాంత్. Thank you sir అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరకు వస్తాడు. చూడండి మేడం, నేనిప్పుడు చెప్పేది మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు వేరే దారి లేదు అన్నాడు. ముందు అసలు విషయం ఏంటో చెప్పండి అంది అనామిక. అతను ఏం చెప్తాడా అని ఆమెతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. మీకు నిజంగా మీ బాబు కావాలి అంటే మీరు కొన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉండాలి అన్నాడు అతను అనామికతో. అతను చెప్పింది విని అనామిక కంటే ముందు అందరూ షాక్ అవుతారు. ముఖ్యంగా సుధా. భానుమతి అయితే వీల్లేదు, ఇది నా ఇంట్లో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను అంటుంది ఆవేశంగా. నో, నేను ఇంట్లో ఉండను అంది అనామిక అంతకంటే ఆవేశంగా. దాంతో విక్రాంత్ భానుమతి దగ్గరికి, ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరికి ఒకేసారి వచ్చారు వాళ్ళని ఒప్పించడానికి. ముందుగా విక్రాంత్ వాళ్ళ గ్రానీని పక్కకి తీసుకెళ్ళి, చూడు గ్రానీ, ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో. ఇప్పుడు అనామిక మన ఇంట్లో ఉండడం చాలా అవసరం. ఒకవేళ తను ఇక్కడ ఉండడం కుదరకపోతే మనం బన్నీని కూడా తనతో పంపించాల్సి వస్తుంది. అందుకే నీ కోపం తగ్గించుకొని కాస్త ఆలోచించు అన్నాడు. అనామిక మీద ఎంత కోపంగా ఉన్నా బన్నీని తనతో పంపించాలి అన్న మాట దగ్గరే ఆవిడ ఆగిపోయింది. ఆ ఊహే ఆవిడ తట్టుకోలేకపోతుంది. అందుకే తప్పనిసరి పరిస్థితిలో అనామిక ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పుకొని విక్రాంత్ వైపు చూసి సరే అంది. ఆ మాట వినగానే విక్రాంత్ thank you granny అంటూ వెళుతుంటే అతన్ని ఆపి, ఇంకొక్కసారి ఆలోచించు నాన్న, మనం ప్రమాదాన్ని కావాలని తెచ్చిపెట్టుకుంటున్నామేమో అంది భానుమతి. నాకు తెలుసు గ్రానీ, కానీ ఒక్కటి నా మీద నమ్మకం ఉంచు చాలు అన్నాడు విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకొని. సరే నాన్న, కానీ ఈ గొడవల వల్ల సుధ మాత్రం ఎలాంటి బాధ పడకూడదు. పాపం పిచ్చిపిల్ల, ఇప్పుడిప్పుడే నవ్వడం నేర్చుకుంటుంది. దాన్ని మాత్రం తన నుంచి దూరం చెయ్యకు అంది భానుమతి. అసలు నేను ఈ నిర్ణయం తీసుకున్నదే తన కోసం గ్రానీ అన్నాడు విక్రాంత్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది భానుమతి. అవును గ్రానీ, ఆ అనామిక ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేకపోయినా బన్నీని సుధని వేరు చేయలేక దీనికి ఒప్పుకున్నాను అన్నాడు విక్రాంత్. కానీ నాన్న, అది నువ్వు అనుకున్నంత సులభం కాదు అంది భానుమతి. నేను చూసుకుంటాను గ్రానీ, నువ్వురా అని ఆమెను తీసుకెళ్లాడు విక్రాంత్.
ఈలోపు పక్కకి వెళ్ళిన అనామిక, అసలేంటి ఇన్స్పెక్టర్, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి అంది కోపంగా. ఒక్క నిమిషం మేడం, నేను చెప్పేది కాస్త కూల్గా వినండి అన్నాడు ఇన్స్పెక్టర్. సరే చెప్పండి అంది అనామిక చేతులు కట్టుకొని. మేడం, ఇప్పుడు కనుక మీరు అనుకున్నట్టుగా బాబుని మీతో తీసుకెళితే బాబు ఇష్టపూర్వకంగా మీతో వస్తాడా? రాడు కదా. అప్పుడు ఆ విక్రాంత్ మీరు బాబుని బలవంతంగా తీసుకెళ్లారని మీ మీద కేసు ఫైల్ చేసి మిమ్మల్ని కోర్టుకి లాగుతారు. ఎలానూ బాబు వాళ్ళనే కావాలంటాడు కాబట్టి తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తుంది. అప్పుడు బాబు మీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు, మీరింకేమీ చేయలేరు అని అన్నాడు. అతని మాటలు విన్న అనామిక ఆలోచనలో పడింది. అది ఆ ఇన్స్పెక్టర్ గమనించి తన బుర్రకి ఇంకా పదును పెడుతూ మెల్లిగా అనామికని తన మాటలతో ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పిస్తాడు. అనామిక కూడా అదే కరెక్ట్ అనిపించి సరే అంది. భానుమతి, అనామిక ఇద్దరూ ఒకేసారి వచ్చి సరే అంటారు. వారి మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే సుధ మాత్రం భయంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్ తన చేతిని పట్టుకొని నేనున్నాను అన్నట్టుగా కళ్ళార్పుతాడు. దాంతో సుధ మనసులో కొంచెం భయం పోయి మామూలవుతుంది. చూడండి ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాం కదా అని తన ఇష్టం వచ్చినట్టు ఉంటే కుదరదు. ఈ ఇంటికి కొన్ని నియమాలున్నాయి. వాటిని కనుక మీరితే నేను ఒక్క నిమిషం కూడా తనిక్కడ ఉండడానికి ఒప్పుకోను అంది భానుమతి. అది విన్న అనామికకి ముందు కోపం వచ్చినా తర్వాత, లేదు నేనిప్పుడు ఆవేశపడకూడదు, మెల్లిగా ఈ ఇంట్లో ఉంటూ వీళ్ళందరినీ ముప్పతిప్పలు పెట్టాలి అంటే నేను ఇక్కడే ఉండాలి, సో ఇప్పుడు కొంచెం తగ్గినా ఏం పర్లేదులే అని అనుకుని, ఇన్స్పెక్టర్ నా హద్దుల్లో నేనుంటాను, వాళ్ళని కూడా నా విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పండి అంది అనామిక. సరే మేడం అని ముందుకొచ్చి, ఓకే సార్, ఇక నేను వెళతాను అన్నాడు ఇన్స్పెక్టర్ విక్రాంత్తో. Okay inspector, thank you so much అని అనగానే, thank you కాదు సార్, ముందు మీరు ఆవిడకి అగెనెస్ట్గా కేసు ఫైల్ చేయండి అన్నాడు అతను. అవును, మీరు చెప్పింది నిజమే, ఇక నేను ఆ పని మీదే ఉంటాను అని చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. విక్రాంత్ లోపలికొచ్చి సుధని బాబుని తీసుకొని అనామిక ముందే వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ ఒక్కొక్కరుగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తుంటే అనామిక భానుమతికి అడ్డుగా వెళ్ళి, ఇంతకీ నేనే గదిలో ఉండాలి అని అడిగింది. ఆమె సమాధానం చెప్పకుండా పక్కనే ఉన్న గదివైపు చూపించి వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు కూడా వెళ్తుంటే కీర్తి, అనామిక మాత్రం ఒకరినొకరు కొంచెం కోపంగా చూసుకుంటూ వెళ్ళారు. గదిలోకి వెళ్ళిన తర్వాత కూడా సుధ అలానే ముభావంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్, బన్నీ ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఆమె దగ్గరికి వెళ్ళారు. బన్నీ సుధ గడ్డం పట్టుకొని, అమ్మా నువ్వేం భయపడకు, ఆవిడెన్ని చెప్పినా ఏం చేసినా నేనెప్పటికీ నీ కొడుకునే, నన్ను నిన్ను ఎవరూ వేరు చేయలేరు అన్నాడు ముద్దు ముద్దుగా. బన్నీ అలా చెప్పగానే సుధ బాబుని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమె భుజంపై చెయ్యి వేసి, ఏంటి బంగారం, నువ్విలా ఏడుస్తావనే కదా ఎవరికీ ఇష్టం లేకపోయినా అందరికీ కష్టమైనా ఆ అనామిక ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను అన్నాడు. ఆ మాట విని సుధ కన్నీళ్లు తుడుచుకుని, భయంగా ఉందండి అంది. లేదు బంగారం, అలా అనకు, నేనున్నాను కదా, నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉందండి, నాకన్నా ఎక్కువగా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను అంది సుధ. మరి ఇంకెందుకు ఈ కన్నీళ్ళు? నువ్వు ఇలా ఉంటే మనల్ని ఏడిపించేవాళ్ళు ఇంకా ఏడిపించాలని చూస్తారు. అయినా నా భార్య ఇలా పిరికిదానిలా ఏడుస్తూ ఉంటే నాకు కూడా ధైర్యం తగ్గిపోతుంది. నేను అలా ఉండడం నీకిష్టమా అని అడిగాడు విక్రాంత్ ఆమె చెంపలు నిమురుతూ. లేదండి, నేను ఏడవను అనంది. అది అలా ఉండాలి అని బన్నీని సుధని కలిపి హత్తుకున్నాడు. ఇక రూంలోకి వెళ్ళిన అనామిక అటు ఇటు తిరుగుతూ అసలు వీళ్ళని ఎలా ఏడిపించాలి అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి చెప్పండి డాడ్ అంది. ఏంటి బేబీ, నువ్వు చెప్పిందేంటి, అసలు చేస్తుందేంటి అని అడిగాడు గోపాలరావు. డాడ్, మీరు కొంచెం కోపం తగ్గించుకొని నేను చెప్పేది వినండి అని జరిగిందంతా తండ్రికి చెప్పింది అనామిక. సరేలే, ఇది మన మంచికే. కానీ బేబీ ఒక్కటి ఆలోచించు, ఆ విక్రాంత్ నిన్నింట్లో ఉండనిచ్చాడంటే నాకెందుకో అనుమానంగా ఉంది. బహుశా మనకి తెలియకుండా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడంటావా అని అన్నాడు. ఆమె మాటలు విన్న గోపాలరావు, అదేం లేదు డాడ్, అయినా అతనికిప్పుడు నన్ను ఇక్కడ ఉండమండం తప్ప మరొక ఛాన్స్ లేదు, ఇంకేం చేస్తాడు చెప్పండి అంది అనామిక. అవును బేబీ, అది నిజమే, ఎందుకైనా మంచిది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. నాకు కాదు డాడ్, ఆ మాట ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అంది అనామిక నవ్వుతూ. ఓకే బేబీ అంటూ ఫోన్ కట్ చేసి తన భార్యని పిలిచి విషయం చెప్పాడు గోపాలరావు. అది విన్న ఆమె, ఏంటండి ఇది, ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని పగ పేరుతో ఎందుకండి దాని జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు అంది బాధగా. నోర్ముయ్, నీకేం తెలీదు అంటూ కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలరావు. ఆమె దేవుని మందిరానికి వెళ్ళి, భగవంతుడా, ఇక భారం అంతా నీదే. నా కూతురు జీవితం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. నువ్వే అన్నీ చక్కదిద్దు అని మొరపెట్టుకుంది. అప్పటికే మధ్యాహ్నం భోజనాల టైం అవ్వడంతో సుందరి వెళ్ళి అందరినీ భోజనాలకి పిలిచింది. భానుమతి మాత్రం నాకేమీ తినాలని లేదు అని అంటే, కుదరదమ్మగారు, మీరు తిని మందులు వేసుకోవాలిగా అంటూ ఆవిడ్ని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఆ తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారు. బన్నీ ఎప్పట్లానే సుధ ఒళ్ళో కూర్చుని ఆమె చేతి గోరుముద్దలు తింటూ ఉండగా వచ్చింది అనామిక. అందరినీ చూసి మూతి తిప్పుకుంటూ విక్రాంత్కి కీర్తికి మధ్యలో చైర్ ఖాళీగా ఉంటే కూర్చుంది. విక్రాంత్ తినేవాడల్లా లేచి వెళ్ళిపోబోతుంటే సుధ అతని చేయి పట్టుకొని, వద్దండి, తినేటప్పుడు అలా మధ్యలో లేవకూడదు అని కూర్చోబెట్టింది. అనామిక వాళ్ళని చూసి హబ్బో అనుకుంటూ అన్ని డిషెస్ మూతలు తీసి చూస్తూ, ఇదేంటి అన్నీ వెజిటేరియన్ డిషెస్ ఉన్నాయి, నాన్ వెజ్ ఎక్కడా అని అడిగింది. ఈరోజు శ్రావణ శుక్రవారం, నాన్ వెజ్ తినకూడదు, అందుకే అన్నీ కూరగాయల వంటలే వండాను అంది సుందరి. చూడు, అలాంటివన్నీ వీళ్ళందరికేమో, నాకు మాత్రం కాదు. వెళ్ళు, వెళ్ళి నాకు చికెన్ మటన్ వండి తీసుకురా అంది ఆర్డర్ వేసినట్టుగా. ఈరోజు తినకూడదని చెప్పినా సరే వండమంటారేంటి, కుదరదు అంది సుందరి. ఆమె అలా అనగానే అనామిక అహం దెబ్బతిని, యూ నాకే సమాధానం చెప్తావా నిన్ను అని ఏదో అనబోతుంటే, సుందరి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయి అంది గట్టిగా భానుమతి. ఆ మాట విన్నాక అనామిక తన చేతిని వెనక్కి తీసుకొని కోపంగా ఆవిడ వైపు చూసింది. సుందరి వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి భానుమతికి ఇచ్చింది. ఆవిడ ఇన్స్పెక్టర్తో, చూడండి, నేను మీకు ముందే చెప్పాను, ఈ ఇంట్లో కొన్ని పద్ధతులుంటాయి, వాటిని మీరితే మాత్రం నేను సహించను అని. ఇక్కడ మీ మేడంకి మా పద్ధతులు నచ్చట్లేదంట, వచ్చి ఆవిడ్ని తీసుకెళ్ళండి అంది భానుమతి. అన్నీ విన్న ఇన్స్పెక్టర్, మేడం ఒక్కసారి ఫోన్ ఆవిడకి ఇవ్వండి అని అన్నాడు. భానుమతి సరే అని, సుందరి ఫోన్ ఇవ్వు అని ఆమెకిచ్చింది. సుందరి ఫోన్ తీసుకెళ్ళి అనామికకిచ్చింది. తను హలో అనగానే, ఏంటి మేడం మీరు, మీకు నేను చెప్పిన విషయం మర్చిపోయారా? మీకు బాబు కావాలంటే కొన్ని రోజులు ఆ ఇంట్లో ఉండి బాబుని మంచి చేసుకోవాలి, అంతేకాని ఇలా ఉంటే ఎలా మేడం? ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి, లేదంటే బాబు మీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అని చెప్పాడు. ఆ మాటలకి సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి కోపంగానే అన్నీ వడ్డించుకొని తింటూ, యాక్, ఏంటివి ఇవి, మనుషులనే వాళ్ళు ఎవరైనా తింటారా అంది అనామిక.
మనుషులను తింటాం కానీ మీలా రక్తమాంసాలు తినేవాళ్ళకి ఇవి పెద్దగా రుచించవులేండి, కానీ తప్పదు, నోరు మూసుకొని ఇవే తినాలి అంది కీర్తి. అంటే ఏంటి, మీరంతా ఆకుకూరలు తినే మంచివాళ్ళు, నేను మాత్రం రక్తమాంసాలు తినే రాక్షసినా అందనామిక కోపంగా. అలా అని నేనెప్పుడన్నాను? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే కదా మీరు అడిగారు, అందుకే అలా అన్నాను. ఏ బామ్మగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అంది కీర్తి అమాయకంగా మోహం పెట్టి. తన మాటలకి బామ్మగారికి మిగతా వారికి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకున్నారు. లేదు, నీ తప్పేమీ లేదు అంది భానుమతి. Thank you బామ్మగారు అని అనామిక వైపు చూసి కనుబొమ్మలు ఎగరేసింది కీర్తి. ఆమె ప్రవర్తనకి అనామికకి మండి ఏమీ తినకుండానే లేచి వెళ్ళిపోయింది. అయ్యో అనామిక, ఏమైంది అని సుధ పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండవే, చూడు నీ వల్ల తనేమీ తినకుండానే వెళ్ళిపోయింది అంది సుధ చెల్లెలి వైపు చిరుకోపంగా చూస్తూ. హా, ఇప్పుడు ఆవిడగారు తినకపోవడం వల్ల దేశానికి వచ్చిన నష్టమేమీ లేదు, కానీ నువ్వు మాత్రం ఆవిడ గురించి ఇంత మంచిగా ఆలోచించకక్కా, అది మనకే నష్టం అని తన భోజనం పూర్తి చేసి పైకి లేచింది కీర్తి. అది కాదే అని సుధేదో చెప్పబోతుంటే అప్పుడే శ్యామ్ లాయర్ని తీసుకొని వచ్చాడు. వాళ్ళ రాకని అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే విక్రాంత్ లేచి, రారా మీకోసమే చూస్తున్నా అని, సుధా నాకు కొంచెం పనుంది, మీరు తినేసి పడుకోండి అని చెప్పి వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళెందుకు వచ్చారా అని సుధా ఆలోచిస్తూ ఉంటే బన్నీ, అమ్మా ఇంక నాకు చాలు, నువ్వు తిను అన్నాడు. సరే నాన్న అని సుధ కూడా కొంచెం తిని భానుమతికి ట్యాబ్లెట్స్ ఇచ్చి బన్నీని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ శ్యామ్ ఇద్దరూ లాయర్తో చాలాసేపు మాట్లాడిన తర్వాత ఓకే సార్, thank you అన్నారు నవ్వుతూ. Don't worry Vikrant, న్యాయం మన వైపు ఉంది, డెఫినెట్గా ఈ కేసు మనమే గెలుస్తాం అని వెళ్ళిపోయారు లాయర్. ఆయన వచ్చేటప్పుడు చూడలేదు కానీ వెళ్ళేటప్పుడు చూసింది అనామిక. ఇదేంటి లాయర్ వచ్చారు, కొంపతీసి మా డాడీ చెప్పినట్టు విక్రాంత్ ఏదైనా ప్లాన్లో ఉన్నాడా అని అనుకుని, అంతవరకు వస్తే అప్పుడు చూసుకుందాం, ముందు వీళ్ళని ఎలా ఏడిపించాలి అని అనుకుంటూ గార్డెన్లోకి చూసింది. అప్పుడే శ్యామ్ కీర్తి ఇద్దరూ బన్నీని తీసుకొని గార్డెన్లోకి వచ్చారు. తనతో బాల్ గేమ్ ఆడుతూనే ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం అనామిక చూపు దాటిపోలేదు. ఓహో, ఇక్కడ ఇంకో లవ్ స్టోరీ స్టార్ట్ అయిందే, చూద్దాం ఎంతవరకు వెళుతుందో అని అనుకుని తను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్దామని కిందికి వస్తూ ఉండగా అప్పుడే విక్రాంత్ పైకి వెళ్తున్నాడు. అతన్ని చూసి ఆగి హాయ్ విక్రాంత్ అంది హొయలు పోతూ. విక్రాంత్ కనీసం ఆమె వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతుంటే తన అహం దెబ్బతిని, నువ్వు కూడా అందరి మగాళ్ళలానే విక్రాంత్. ఒకప్పుడు నన్నెంతో ప్రేమగా చూసుకున్న నువ్వు ఇప్పుడు నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు. ఎక్కడికి? నీ భార్య దగ్గరికా? వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు కొత్త కదా, అలానే ఉంటుందిలే. కొన్ని రోజులకి ఆ మోజు కాస్త తీరిపోయాక నాలానే వదిలేస్తావులే. తనను తలుచుకుంటేనే పాపం అనిపిస్తుంది. అవును, మా ఇద్దరి తర్వాత ఎవరు? ఇంకా చూసుకున్నావా లేదా అని అంటుంటే షటప్ అని అరిచాడు గట్టిగా. అతని వాయిస్లోని బేస్కి అనామికకి భయం వేసి 2 అడుగులు వెనక్కి వేసింది. ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు? ఏమన్నావు? నేను నిన్ను ప్రేమగా చూసుకున్నానా? ఎవరు ఎవరి వెనకాల పడ్డారు? జరిగింది మర్చిపోయావా? అయినా నీలాంటి వాళ్ళు ఇంతకన్నా ఏమనగలరు? ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. నా భార్య మీద ఉన్నది నాకు మోజు కాదు, ప్రేమ. బహుశా నీకది అర్థం కాదు, ఎందుకంటే నీకు ప్రేమంటే అదే కాబట్టి అన్నాడు విక్రాంత్. కాదు, నాకు ప్రేమంటే మోజు కాదు, ప్రేమంటే ప్రాణం, అది నువ్వే అంది అనామిక గట్టిగా. అప్పటికే అందరూ అక్కడికొచ్చారు. భానుమతి ఏదో అనబోతుంటే, ఆగండి, మీ మనవడి ప్రశ్నకి నన్ను సమాధానం చెప్పనివ్వండి అంది. ఏంటి, నాకు ప్రేమంటే మోజా? అదే అయితే నీ బిడ్డకి ఎప్పుడైతే తల్లినయ్యానో అప్పుడే నిన్ను వదిలేసేదాన్ని. కానీ అలా చేశానా? లేదు. ఎందుకంటే నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. ఎంత తిరిగాను నీ చుట్టూ, కనీసం నన్ను ఒక మనిషిలా కూడా చూడలేదు. అసలేం తక్కువ నాకు? అందం లేదా? ఆస్తి లేదా? పోనీ చదువు? అన్నింటిలో నీతో సమానం. అయినా సరే నువ్వు నన్ను కాదన్నావు. అంతే, నీ మీద ఉన్న ప్రేమంతా కోపంగా మారింది. అందుకే నీ మీద పగబట్టి నిన్ను మోసం చేసి నీ బిడ్డకి తల్లినయ్యాను. ఎందుకో తెలుసా? కనీసం ఈ బిడ్డ కోసమైనా నువ్వు నన్ను ప్రేమిస్తావనుకున్నా. కానీ నీ ప్రేమ కేవలం ఈ బిడ్డ దగ్గరే ఆగిపోయింది. నీతో కలిసినన్ని రోజులు నన్ను నీ బిడ్డకి కాబోయే తల్లిగానే చూసావు, కానీ ఎందుకు నీ భార్యగా చూడలేదు? దీనికోసమే కదా అంటూ సుధ చేయి పట్టుకొని తీసుకొచ్చింది. అసలు అనామిక ఏమంటుందో సుధకు అర్థం కాలేదు. తనకే కాదు, అసలెవరికీ అర్థం కావడం లేదు అనామిక మాటలు. చూడు, ఏమెక్కువ దీనికి నాకన్నా? నేను ప్రేమ అని నీ వెంట పడుతుంటే నువ్వేమో నీ ప్రేమని కూడా చెప్పకుండా దీని వెనకాల పిచ్చోళ్లా తిరిగావు. ఇంకా మౌనంగా ఉంటే అనామిక ఏం మాట్లాడుతుందో అని, చాలింకా, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అని సుధని దగ్గరికి తీసుకొని, నీకప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నా, నా మనసులో ఎప్పుడూ ఉండేది కేవలం సుధ మాత్రమే అన్నాడు.
అప్పుడే గోపాలరావుకి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి అవతలి వాళ్ళు చెప్పిన మాట విని షాక్ అయ్యాడు. ఏంటి నిజమా, నేనిప్పుడే వస్తున్నా అని చెప్పాడు వాళ్ళకి. భర్తలో కంగారు చూసి ఏమైందండి అని అడిగింది అతని భార్య. అవన్నీ తర్వాత, నేను వెళ్ళి బేబీని బన్నీని తీసుకొస్తున్నాను, వాళ్ళ గది క్లీన్ చేయించు అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. ఇదేంటి, అనామిక అక్కడ ఉంటానని చెప్పింది కదా, ఇప్పుడు ఈయనేంటి ఇక్కడికి తీసుకొస్తానంటున్నారు అని కంగారు పడుతూనే అతను చెప్పిన పని చేస్తుంది. సుధని బెడ్డుపై కూర్చోబెట్టి ఆమె దగ్గర మోకాళ్లపై కూర్చొని, ఏంట్రా ఏమైనా అడగాలా అని అన్నాడు విక్రాంత్ ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. సుధా లేదు అన్నట్టుగా తలూపింది. అది కాదురా, ఇందాక అనామిక అంది కదా, దాని గురించి కూడా అడగవా అన్నాడు. లేదండి, ఏదైనా చెప్పేది ఉంటే మీరే చెప్తారుగా, అలా కాకుండా నా దగ్గర దాచారంటే దానికి చాలా బలమైన కారణం ఉండి ఉండాలి. సమయం వచ్చినప్పుడు మీరే నాకు చెప్తారు అంది సుధా. నిజంగా నీలాంటి భార్య దొరకాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. ఆ భగవంతుడు నా నుంచి నా తల్లిదండ్రుల్ని దూరం చేశాడని చాలా బాధపడేవాణ్ణి. కానీ ఆయన నా బాధను చూడలేక నిన్ను వరంగా ఇచ్చాడురా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకొని హత్తుకున్నాడు. సుధ కూడా అతన్ని హత్తుకొని వెన్నుపై నిమురుతూ తను తోడుగా ఉన్నాను అన్న భరోసా ఇచ్చింది. అప్పుడే రే విక్రాంత్ అన్న పిలుపు, కాదు కాదు అరుపు వినిపించింది. తననంత అమర్యాదగా పిలిచింది ఎవరా అని బయటకొచ్చాడు విక్రాంత్. అతని వెనకాల సుధ కూడా వచ్చింది. హాల్లో ఉన్న గోపాలరావుని చూసి కోపంగా పిడికిలి బిగించి, నువ్వా, ఎందుకొచ్చావు, అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని అడిగాడు. ఒకరు నన్ను రానిచ్చేదేంటి, నేనే వచ్చాను అన్నాడు గోపాలరావు గట్టిగా. How dare you, నా ఇంటికొచ్చి నా మీదే అరుస్తావా, నీకెంత ధైర్యం, పో వెళ్ళిపో నా ఇంట్లో నుంచి అన్నాడు విక్రాంత్. నేనొచ్చిందేమీ ఇక్కడ ఉండిపోవడానికి కాదు, వెళ్ళడానికి. కాకపోతే నేనొక్కడే కాదు, నాతో పాటు నా కూతుర్ని నీ కొడుకును కూడా తీసుకెళ్ళడానికి అన్నాడు గోపాలరావు. ఆ మాట వినగానే, ఏంట్రా కూసావు, నా కొడుకుని తీసుకెళ్తావా అంటూ అతని పైకి రాబోతుంటే సుధా అతన్ని పట్టుకొని ఆపింది. గోపాలరావు కూడా తగ్గకుండా, అవునరా నీ కొడుకు కాదు, నా మనవణ్ణి తీసుకొనే వెళతా అంటూ విక్రాంత్ మీదకి రాబోతుంటే అనామిక అతన్ని పట్టుకొని వెనక్కి లాగి, అసలేంటి డాడీ మీరు, నేను మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్పాను కదా, మళ్ళీ ఏంటిది అనంది. అయ్యో బేబీ, నేను కూడా నీకు ముందే చెప్పానుగా, వీడు నిన్ను ఇక్కడ ఉండనిచ్చాడు అంటే ఏదో ప్లాన్లో ఉన్నాడని, ఇప్పుడు అదే నిజమైంది అన్నాడు గోపాలరావు. అతని మాటలు విన్న అనామిక, ఏంటి డాడీ మీరనేది అంది.
ఎస్ బేబీ, వీడు ఈ విక్రాంత్ నిన్నింట్లో ఉంచి నీ మీదే ఎగనెస్ట్గా కేసు ఫైల్ చేయించాడు అని అన్నాడు. ఆ మాట విని అనామికతో పాటు అక్కడున్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఆమె కోపంగా విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, ఏంటి విక్కీ, డాడీ చెప్పేది నిజమేనా అనంది. ఎస్ నిజమే అన్నాడు విక్రాంత్. You cheat, నన్నింత మోసం చేస్తావా? నిన్ను నమ్మి నేను ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటే నన్నే నా బిడ్డకి దూరం చేయాలని చూస్తావా అంది. షటప్ అనామిక, నీకు అప్పుడే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, బన్నీ కేవలం నా బిడ్డ, నా బిడ్డ మాత్రమే. అయినా పుట్టగానే వాడు వద్దని వెళ్ళిపోయిన నువ్వు ఇప్పుడు ఎందుకు వాడిని కావాలంటున్నావు? ఇన్నాళ్ళు వాడికి తల్లి ప్రేమ లేకపోయినా మా ప్రేమతో పెంచుకున్నాం. ఇప్పుడు వాడికి తల్లి ప్రేమతో పాటు ఎన్నో బంధాలు ఏర్పడ్డాయి. వాడు ఆ బంధాలతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ అలా కూడా వాడిని ఉండనివ్వవా అని అడిగాడు విక్రాంత్. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 22వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 23వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.